HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
మన 28వ వార్షికోత్సవ సభ జరుగుతుంది. ఈ సభకు ఉదయం 9 గంటలకల్లా ప్రతి సభ్యుడు వైట్ డ్రెస్తో విచ్చేసి సంఘ కార్యక్రమాలని విజయవంతం చేసి మన సంఘ పటిష్టతకు అందరూ తోడ్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను.
గౌరవనీయ ఉయ్యూరు RMPWA Krishna జిల్లా గ్రామీణ వైద్య సభ్యుడు సభ్యులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ధూళిపాల శ్రీనివాసరావు, ఉయ్యూరు RMPWA డివిజన్కి సెక్రటరీగా పనిచేస్తున్నాను. అదేవిధంగా సంఘానికి ఇతోధికంగా నా వంతు సేవలు అందిస్తున్నాను. మరియు ఈ నెల 29వ తేదీ ఆదివారం నాడు మన ఉయ్యూరులోని కాలేజీ రోడ్లో గల కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్లో జరగబోయే మన 28వ వార్షికోత్సవ మహాసభకి సభ్యులందరూ కూడా తప్పనిసరిగా వైట్ డ్రెస్ నిబంధన పాటించి 9 గంటలకల్లా మన సభా ప్రాంగణానికి చేరుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన ఖచ్చితంగా 9 గంటలకి మన యొక్క ఈ సభ ఒక మంచి సాంస్కృతిక కార్యక్రమంతో ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఇంతకాలము మన ఉయ్యూరు కమిటీ ఏర్పాటైన మొదలు అనగా గత 28 సంవత్సరాల నుంచి కూడా మన సభ్యులు ఎవరైనా సరే అకాలంగా కాలధర్మం చెందినప్పుడు మనము మన సంఘం తరపున ఇతోధికంగా వారికి మనం సహాయం చేస్తూ వస్తున్నాము. అయితే ఈ సంవత్సరం నుంచి మొదలు మన కృష్ణా జిల్లా నాయకత్రయం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మనం ఆ యొక్క సహాయాన్ని మనం మరింత అధికంగా పెంచుతున్నాము ఈ సంవత్సరం నుంచి.
ఉయ్యూరు మండలం, పమిడిముక్కల మండలం, తోట్లవల్లూరు మండలం, కంకిపాడు మండలం, మొవ్వ మండలం నుంచి సుమారు 150 మంది గ్రామీణ వైద్యుల సోదరి సోదరీమణులు ఉన్నారు. మనందరి డెవలప్మెంట్ కోసం, అందరికీ విజ్ఞానం అందించడం కోసం ఈ నెల 29వ తేదీన 28వ వార్షిక మహాసభ అత్యంత వైభవంగా చేయాలని మన కమిటీ టీం నిర్ణయించడం జరిగింది. 10 రోజుల క్రిందట ఒక మీటింగ్ వేశాము. ఆ మీటింగ్లో 28వ వార్షిక సభ ఘనంగా చేయాలని తీర్మానం జరుపుకోవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనకి 28 సంవత్సరాల నుంచి మనం మన వైద్యంలో ఎవరికైనా ఆర్థికంగా ఇబ్బంది వచ్చినా, ఆరోగ్యరీత్యా ఏదైనా ఇబ్బంది జరిగినా మనం మన సహాయం అంటే మనం ఉన్న పరిధిలో అందరూ ఇమీడియట్గా సహాయం సహకారాలు అందిస్తే వాళ్ళకి మనం అందజేయడం జరిగింది గత 28 సంవత్సరాల నుంచి. ఈ సంవత్సరం కూడా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఈ 20 అంటే ఇక్కడ మన డివిజన్లో ఉండే 150 మంది కాకుండా జిల్లాలో ఉన్నటువంటి 650 మందికి కూడా ఆర్థిక సహాయం చేయాలని ఒక మంచి నిర్ణయం 10 డివిజన్ల నుంచి తీసుకోవడం జరిగింది. ఎట్లా అంటే ఈ 650 ఇంటూ ఈచ్ వన్ గ్రామీణ వైద్యుడు 100 రూపాయలు ఇచ్చినా కూడా 65,000 అవుతుంది. ఎవరికైనా సరే అనుకోకుండా చనిపోవడం జరిగితే, సోదర సోదరీమణులు ఎవరైనా చనిపోవడం జరిగితే ఆ కుటుంబానికి 65,000 ఇచ్చే అవకాశం ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే మనం 650 మంది జిల్లాలో ఉన్నాం కాబట్టి ఈ 10 డివిజన్లు ఏ డివిజన్లో ఇబ్బంది జరిగినా కూడా ఈచ్ వన్ 100 రూపాయలు ఇచ్చినా కూడా 65,000 అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా 200 ఇచ్చిన వాళ్ళు, 500 ఇచ్చిన వాళ్ళు ఉంటే 1,00,000 రూపాయల వరకు ఇచ్చే అవకాశం కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ఈ మంచి కార్యక్రమాలు చేయాలని వైద్యం పరంగా మనం గురువులతో వైద్య విజ్ఞాన సదస్సులు కూడా ప్రతి 3 మంత్స్కి ఒకసారి ఈ 28 సంవత్సరాల నుంచి మనం జరుపుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఈ మీటింగ్కి రేపు జరగబోయే 29వ ఆదివారం ఉదయం 9 గంటలకి స్టార్ట్ అవుతుంది. ఆ మీటింగ్ అందరూ 150 మందికి 150 మంది కూడా తప్పనిసరిగా అటెండ్ అయ్యి ఉదయం 9ంటికి వైట్ డ్రెస్తో అటెండ్ అయ్యి ఇది మీరు దిగ్విజయం చేయాలని మా ఒకసారి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక పాయింట్ ఏమిటంటే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఆ రోజు నిర్వహించబడును 9 నుంచి 10 గంట. కాబట్టి దయచేసి అందరూ సకాలంలో హాజరై మా కోరికను మీరు మన్నించి దిగ్విజయం చేయాలని మరొకసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you very much sir, all of you.
Friends, మన ఆర్ఎంపి వైద్య సోదరులు సోదరీమణులు అందరికీ నమస్కారం. రేపు 29వ తారీఖు ఆదివారం నాడు మన కాలేజీ రోడ్లో గల సిపిఎం ఆఫీస్ నందు 28వ వార్షికోత్సవ మహాసభ ఘనంగా నిర్వహించడానికి మన నాయకులందరూ కూడా దాన్ని ఉద్దేశపరంగా ప్రిపేర్ చేశారు. మీరు సమయపాలన పాటించి ఉదయం పూట నుంచి 11, 12ంటికి రాకోకుండా సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మీరు ఫస్ట్ నుంచి కూడా వస్తే బాగుంటుంది. కొన్ని కొన్ని మీటింగులు, జిల్లా మీటింగులు పెట్టినప్పుడు కానీ లేకపోతే వార్షిక మీటింగులు పెట్టినప్పుడు సమయం చాలక నాయకులు మాట్లాడే సమయం ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు ముందు రావాలి, అది కంపల్సరీ చేయండి. అదే కాకుండా మనం 27 సంవత్సరాలు బట్టి ఈ విధంగా ఘనంగా చేసుకుందాం. ఇప్పటికి 73 మళ్ళా కంపెనీ వారు కానీ డాక్టర్స్ కానీ అనేక రకాలుగా మనకి స్పాన్సర్ చేస్తాం జరిగింది. ఇంత ఘనంగా జిల్లాలో చేస్తాం మందే అవుతుంది. అందుకని మీ అందరూ సమిష్టిగా కృషి చేస్తేనే ఇది అవుతుంది. కానీ ఏదో నాయకులు ఉండారా చేస్తారని కాదు, మీరు రేపోయే కాబోయే నాయకులు కాబట్టి ఒక సంఘం నడవాలంటే నాయకత్వం ఉండాలి. కాబట్టి ఆయనే ఉండాలనే భేషజాలు పోకుండా మనం కూడా ముందు ముందు తరాల వాళ్ళకి నాయకత్వం వహించాలనే సదుద్దేశంతో మీరందరూ సహృదయంతో మరి సమయపాలన పాటించి ఈ మీటింగ్కి వస్తారని చెప్పి కోరుకుంటున్నాను. All of thanks.